హలో అండి, నమస్తే. Welcome to Nihan Imitation Jewellery. Beautiful short video వచ్చేసింది ఇవాళ కూడా. సో మంచి కలెక్షన్స్ ఉన్నాయండి. కాంబో సెట్స్ అయితే చాలా ఉన్నాయి. సో నవరాత్రులు, దసరా వచ్చేస్తుంది కాబట్టి చాలామంది కాంబో సెట్స్ అయితే అడుగుతున్నారు. తక్కువ ప్రైస్లో మంచి కలెక్షన్స్ అయితే తీసుకొచ్చాను. కాంబోస్ చాలా ఉన్నాయండి. సో కాంబోస్ ఏంటంటే చాలామంది షేర్ చేసుకోవచ్చు, సిస్టర్స్ కానీ, ఫ్రెండ్స్ కానీ, ఫ్యామిలీ మెంబర్స్ కానీ. సో చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది కాబట్టి మీ అందరికీ కూడా చాలా యూస్ఫుల్ అవుతుంది. సో తీసుకోవడానికి ట్రై చేయండి. స్టాక్ అయితే లిమిటెడ్గా ఉంటుంది, తొందరగా సోల్డ్ అయిపోతాయి. చాలా కాంబోస్ అయితే బుకింగ్స్ వస్తున్నాయండి. సో ఈ వీడియోలో కూడా చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే. అండ్ ఇవన్నీ కూడా ప్రీమియం క్వాలిటీలో ఉంటాయి. అండ్ ఇది కూడా చూడండి, లాంగ్ లేయర్స్ హారము చాలా బాగుంది, జస్ట్ 1620. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ కూడా వచ్చేస్తుంది. స్క్రీన్ పైన ఉన్న ప్రైస్కి free shipping all over India వచ్చేస్తుందండి. సో ఆలోచించకుండా ఫాస్ట్గా ఫెస్టివల్ కోసం బుక్ చేసుకోవాలనుకుంటే బుక్ చేసేసేయండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you.